30,000 చెప్తారు. కనుక మీరు కొద్దిగా చూసి ఇదిగోండి చూడండి, మొత్తం ఈ ఉయ్యాల కూడా ఉంది, ఉయ్యాలు ఐరన్ ఉయ్యాలు కూడా ఉన్నాయి. కనుక ఇవి మీకు 15,000. ఎంత వెనక చూడండి బ్లాక్ కూడా చెప్పడం చెప్పారు కానీ 16,000కి ఇచ్చేస్తారట. ఈ 16,000. నల్ల చూడండి, నల్ల సోఫా సెట్ 16,000, వెనకది 19,000.
కేక్ మళ్ళా
తర్వాత ఇదేమో చక్కది, చక్క మోడల్ కానీ చక్క టేక్ అని చెప్పట్లేదు, అంటే టేక్ కాదు ఇది, ఇది మారుజాతి, వేరే మారుజాతి కర్ర.
పనసగర్ర, పనసగర్ర, పనసగర్ర.
పచ్చకర్ర, పనస, ఓసారి పనస కర్ర అటండి. పనస చెట్టు ముదురు చెట్లను నరికి చేస్తారు. ఇది చూడండి పనస కర్ర, కానీ మంచిగా మన్నిద్ది. దీనికి తేడా చెదలు పురుగులు పట్టడాలు ఉండవు, మంచి పాలిష్ చేస్తారు. కనుక ఫ్రెండ్స్ ఇది 15,000కి చెప్తున్నారు ఫైనల్. అదేమో 16,000, అవి ఫైనల్ 19,000 లాస్ట్ కుషని.
పెద్దలు పట్టే పని పాలిష్ చేయాల్సిన అవసరం
కనుక మీరు దయచేసి మీకు తక్కువలో ఎంజాయ్ చేయాలనుకుంటే, మరి వేలు వేలు పెడితే కూడా వచ్చేది ఏం లేదు, కూర్చునేదానికి మనం అన్ని వేలు పెట్టి కూడా వేస్ట్. కొద్దిగా మంచిగా చీప్ అండ్ బెస్ట్లో మాత్రం ఇవి ఉంటాయి. కనుక ప్రజలారా, పబ్లిక్లారా చూడండి. ఇవి కూడా ఇవి చూసారా, కేన్ ఉయ్యాలంటారు, కేన్తో తయారు చేస్తారు. ఇది ప్లాస్టిక్ తయారు చేశారు, ఇది ప్లాస్టిక్ ఐటమ్, ఇది వైర్లతో చేశారు. అది కేన్ ఉయ్యాల. ఈ బుట్టలు చూడండి. ఈ బుట్ట ఎంత చిన్న ఈ బుట్ట,
గుట్ట 5,500,
అది ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాల 16,000అట.
అది 16,000.
ఈ బుట్ట ఏమో 5,500అట. స్టాండ్తో వస్తుంది చూడండి. స్టాండ్ అంటే ఇలా ఉంటుంది, పడిపోరు, భయపడక్కర్లేదు. స్ప్రింగ్ ఉంటుంది. దీని వెయిట్ కూడా ఆపిద్ది చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇగోండి. ఇది 80 కేజీల వరకు బరువు ఆపిద్ది, 80 కేజీలు స్ప్రింగ్. అదిగోండి చూడండి, చాలా హార్డ్. మనం షాపుల్లో కొంటే వేలు వేలు చెప్తారు, ఇక్కడ 5,000 అంటే ఇక్కడ కూడా చెప్తారు కానీ అంత షాపులు అంత రేట్లు ఉండవు, తక్కువ ఉంటాయి. ఏదో మనం యూజ్ అండ్ త్రో చైనా లాగా వాడుకోవచ్చు, వాడుకోవచ్చు. కనుక ఫ్రెండ్స్ మనం కూడా చక్కగా చీప్ అండ్ బెస్ట్లో ఎంజాయ్ చేయాలా. వేలు వేలు మరీ ఎక్కువ రేట్లు పెట్టొద్దు, thank you. వేలు వేలు పెట్టొద్దు దయచేసి. మీరు మంచిగా తక్కువ రేట్లలో మన బ్రదర్ కూడా ఇక్కడ ఎప్పుడు అమ్ముతారట, ఆదివారం అని కాదు ఎప్పుడు ఉంటాయి. చూస్తున్నారు కదా, అది 5,000, అదేమో 16,000 ఉయ్యాల, ఉయ్యాల 16,000 చూడండి. ఇదిగోండి అది ఉయ్యాల, దానికి సంబంధించినటువంటి సెట్ ఇది. 16,000లో ఇస్తారట ఉయ్యాల, చూస్తున్నారుగా. ఓకే ఫ్రెండ్స్, రోడ్డు పైన furniture cheap and best enjoy చేయడానికి చాలా బాగుంటుంది, చీప్ అండ్ బెస్ట్లో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది భద్రాద్రి కొత్తగూడెం సండే సంతలో అడ్రస్. ఓకే ఫ్రెండ్స్, ఓకే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది నా బ్రదరు, ఆయన అమ్మేది, కావాలంటే మీరు కన్సల్ట్ అవ్వగలరు. Okay friends.